Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, లెంట్ డేస్లో ఉంటున్నాం కదా. గుడ్ ఫ్రైడే మరి దొర త్వరలోనే ఉంది కాబట్టి యేసు ప్రభువు శిలువలో పలికిన ఏడు మాటల గురించి మనము ధ్యానిస్తున్నాము. నిన్న మొదటి మాట అని చెప్పి ఉన్నాను, ఈరోజు రెండవ మాట చెప్తున్నాను. ఇక్కడ యేసు ప్రభుతో పాటు సిలువ వేయబడిన ఇంకొక దొంగ ఆయనను మరి నీవు పరలోకంలో నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని ప్రార్థిస్తే, వెంటనే యేసు ప్రభువు అతనికి పరదైసులో ఈరోజే నువ్వు నాతో కూడా ఉంటావని చెప్పి అతనికి నిత్య జీవమును అనుగ్రహించి ఉన్నారు. ఎంత ధన్యత కదా! ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏమంటే, ఆ దొంగ తను దొంగనని తన తప్పులను ఒప్పుకుని ఆయనను క్షమాపణ కోరినట్టుగా మనము గమనించగలము. అంటే కరెక్ట్గా మనకు పదాలలో అదే పదాలు రాయకపోయినా తన తప్పులను గురించి తను బాధపడుతూ తను సిలువ వేయబడ్డానికి అర్హుడని ఒప్పుకున్నాడు. కాబట్టి ఆ పశ్చాత్తాప హృదయాన్ని బట్టి అతడు పరదైసులో ఉండబడ్డానికి అనుగ్రహించబడ్డాడు. ఈ రోజుల్లో చాలామంది ప్రజల సమస్య ఏమిటంటే, వారు తమ స్వంత తప్పులను అంగీకరించరు. మనం తప్పు చేశామని అంగీకరించి దేవుణ్ణి క్షమాపణ కోరితే ఆయన ఖచ్చితంగా క్షమిస్తారు. మన పాపాలు క్షమించబడిన తర్వాత భారం పోయినట్టుగా అనిపిస్తుంది. అదొక గొప్ప అనుభూతి. ఈ రోజుల్లో చాలామంది తాము చేసేదే సరైనదని నిరూపించుకోవడానికి వాదిస్తున్నారు. కొంతమంది తమ విధేయతను నిరూపించుకోవడానికి లేదా వాళ్ళే కరెక్ట్ అని చూపించుకోవడానికి లేఖనాలను చూపించే స్థాయికి కూడా వెళ్తారు. అంటే బైబిల్లో ఇది ఉంది, అది ఉంది కాబట్టి నేను తప్పు చేయడం లేదు అన్నట్టుగా మాట్లాడడానికి కూడా రెడీ అవుతారు. కానీ పాపం పాపమని అంగీకరించండి. పాపి పాపే, పాపికి రక్షణ యేసు ప్రభు దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది. అప్పుడు యేసు దొంగకు పరదైసు ఇచ్చినట్లే ఆయన మిమ్మల్ని కూడా క్షమించి మీకు నిత్య జీవాన్ని ఇస్తారు. కాబట్టి యేసు ప్రభు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళి నిజమైన పశ్చాత్తాప హృదయంతో మనము క్షమాపణ కోరితే ఖచ్చితంగా మనకు కూడా నిత్య జీవము దొరుకుతుంది. పశ్చాత్తాపపడి మిమ్మల్ని క్షమించమని యేసయ్యను అడగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Praise the Lord. Today's word, ninth April two thousand twenty-five. Saint Luke's Gospel, twenty-third chapter, forty-third verse. Jesus answered him, "Truly I tell you, today you will be with me in paradise." Dear beloved brothers and sisters in Christ, as we are in Lent days, we are meditating on the words of Jesus spoken on the cross. Yesterday I shared about the first word. Today I am sharing the second word. Here we see a thief who was crucified along with Jesus repented and accepted that he is a sinner. Yes, when he accepted that he was a sinner, immediately Jesus forgave him and he granted him paradise. So that is the main thing what we need to note here. If we accept our sins, definitely we too will enjoy the uh, relationship with Lord Jesus forever in heaven. The problem with most of the people is that they don't accept their own faults. If we accept that we did wrong and ask God for forgiveness, surely He forgives. Once our sins are forgiven, we will feel the burden is gone. It's a great feeling. Many people argue these days to prove that what they are doing is correct. Some even go to the extent to show scriptures to prove their loyalty. But accept sin is sin. Accept sin is sin. Don't try to cover the sin. Once we accept, truly, definitely, God will forgive us and He will grant us everlasting life. When as Jesus granted paradise to the thief, He will also forgive you and grant you everlasting life if you ask Him forgiveness with a true repenting heart. Repent and ask Jesus to forgive you. God bless you.